ఇరవై నాలుగు గంటల్లో తీవ్ర వేడి నుంచి భారీ వరదలకు ఢిల్లీ ఎలా మారింది? ఢిల్లీ జూన్లో ఎనభై ఎనిమిది సంవత్సరాలలో అత్యధిక ఇరవై నాలుగు గంటల వర్షపాతాన్ని చవిచూసింది. ఇది గత వారం వరకు కొనసాగిన మండుతున్న ఉష్ణోగ్రతల నుండి ఉపశమనం పొందింది. భూమి యొక్క ఉష్ణోగ్రతలో ప్రతి డిగ్రీ పెరుగుదలకు వాతావరణంలో నీటి ఆవిరి పరిమాణం సుమారు ఏడు శాతం పెరుగుతుందని నాసా నివేదిస్తుంది. తక్కువ సమయంలో తీవ్ర వర్షాలు కురుస్తాయని నిపుణులు అంచనా వేస్తున్నారు. రాజకీయాలకు గుడ్ బై నటుడు అలీ. ఏపీ వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు సినీ నటుడు అలీ ప్రకటించారు. రాజకీయాల నుంచి కూడా పూర్తిగా వైదొలుగుతున్నట్లు వెల్లడించారు. ఇకపై సామాన్య పౌరుడిగానే తాను ఓటు హక్కు వినియోగించుకుంటానన్నారు. గత ప్రభుత్వంలో ఆయన ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారుగా పనిచేశారు. ఎన్నికల్లో పోటీ చేయడానికి ఆసక్తి కనబర్చినా టికెట్ దక్కలేదు. దీంతో అలీ ఎన్నికల ప్రచారంలోనూ పాల్గొనలేదు. ఇప్పుడు వైసీపీకి రిజైన్ చేశారు. కల్కి పై రాజమౌళి కామెంట్స్. ఇవాళ థియేటర్లలో విడుదలైన కల్కి మూవీపై దర్శకుడు రాజమౌళి ప్రశంసల వర్షం కురిపించారు. కల్కి ప్రపంచం తనకెంతో నచ్చిందని, అద్భుతమైన టేకింగ్తో అదరగొట్టారన్నారు. Prabhas టైమింగ్ అదిరిపోయిందని, అమితాబ్, కమల్ హాసన్, దీపిక సపోర్ట్ అద్భుతమని పేర్కొన్నారు. చివరి ముప్పై నిమిషాల సినిమా తనను పూర్తిగా కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లిందన్నారు. దర్శకుడు నాగ్ అశ్విన్, వైజయంతి టీమ్ అసాధారణ ప్రయత్నాన్ని అభినందించారు.
కల్కి టీంకు చిరు అభినందనలు. Prabhas నటించిన కల్కి రెండు ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఏడి చిత్రం నేడు రిలీజ్ అయ్యి ప్రేక్షకులను, అభిమానులను విశేషంగా ఆకట్టుకుంటుంది. తాజాగా ఈ మూవీపై మెగాస్టార్ చిరంజీవి ప్రశంసలు కురిపించారు. కల్కి గురించి అద్భుతమైన నివేదికలు వినబడుతున్నాయి. ఇటువంటి గొప్ప సినిమాను రూపొందించినందుకు నాగ్ అశ్విన్, చిత్రబృందానికి నా హృదయపూర్వక అభినందనలు అంటూ చిరు తెలిపారు. ఈ కామెంట్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. మరో చరిత్ర దిశగా ఇస్రో. భారతీయ అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో ముందెన్నడూ లేనివిధంగా కొత్తగా చంద్రయాన్ మైనస్ నాలుగు మిషను సిద్ధమవుతోంది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఈ మిషన్ మొదలు కానుంది. మిషన్కు సంబంధించిన కీలక వివరాలను ఇస్రో చీఫ్ సోమ్నాథ్ వెల్లడించారు. చంద్రయాన్ మైనస్ నాలుగుని రెండు భాగాలు ప్రయోగించనున్నట్లు తెలిపారు. రెండు భాగాలను ప్రారంభించిన తర్వాత వాటిని అంతరిక్షంలోనే కనెక్ట్ చేస్తామన్నారు. చంద్రయాన్ మైనస్ నాలుగు ల్యాండర్ను ఇస్రో నిర్మిస్తుండగా రోవర్ను జపాన్లో సిద్ధం చేస్తున్నట్లుగా చెప్పారు. అస్పై భారత్ విజయం. పాక్ మాజీ కెప్టెన్ సంచలన ఆరోపణలు. ఆస్ట్రేలియాతో సూపర్ మైనస్ ఎనిమిది మ్యాచ్లో భారత్ బాల్ ట్యాంపరింగ్ చేసి గెలిచిందని పాక్ మాజీ కెప్టెన్ ఇంజమామ్ ఆరోపణలు చేశారు. కొత్త బంతిని అర్ష్దీప్ పదహారో ఓవర్లో ఎలా రివర్స్ స్వింగ్ చేయగలిగారని, అంటే బంతి పన్నెండు లేదా పదమూడో ఓవర్లోనే రివర్స్ స్వింగు అనుకూలంగా మారిందా అని ప్రశ్నించారు. అంపైర్లు కళ్లు తెరిచి ఉండాలని సూచించారు. ఈ మ్యాచ్లో భారత్ రెండు వందల ఐదు రన్స్ చేయగా ఛేదనలో ఆస్ట్రేలియా నూట ఎనభై ఒకటి పరుగులకే పరిమితమై ఓడింది. Prabhas కల్కి రెండు ఎనిమిది తొమ్మిది ఎనిమిది ఏడి రివ్యూ మరియు రేటింగ్. మహాభారతం సైన్స్ ఫిక్షన్ భవిష్యత్ కాలాన్ని డైరెక్టర్ నాగ్ అశ్విన్ అద్భుతమైన విజువల్స్లో ప్రేక్షకుల ముందుంచారు. అశ్వత్థామగా అమితాబ్ బచ్చన్ క్యారెక్టర్ ఎక్స్ట్రార్డినరీగా తీర్చిదిద్దారు. అద్భుతమైన వతో మరో ప్రపంచంలో ఉన్న ఫీల్ వస్తుంది. యాక్షన్ సీన్లు, క్లైమాక్స్ అదిరిపోయాయి. ఈ యాక్షన్ డ్రామాకు ఎమోషన్ యాడ్ చేస్తే మూవీ మరో స్థాయికి చేరేది. Prabhas ఎక్కువసేపు కనిపించకపోవడం కాస్త మైనస్. ఓవరాల్ హిట్ బొమ్మ. ఓవరాల్ హిట్ బొమ్మ. ఓవరాల్ హిట్ బొమ్మ.
డ్రగ్ ఫ్రీ అస్సాంను రూపొందిస్తాం అస్సాం సీఎం. రాష్ట్రాన్ని డ్రగ్స్ ఫ్రీ స్టేట్గా తీర్చిదిద్దేందుకు శ్రమిస్తున్నామని అస్సాం సీఎం హిమంత బిస్వ శర్మ పేర్కొన్నారు. పోలీసులు సీజ్ చేసిన రెండు వేల వంద కోట్ల రూపాయలు విలువ చేసే డ్రగ్స్, అక్రమ మద్యాన్ని స్వయంగా రోడ్డు రోలర్ నడిపి ధ్వంసం చేసిన ఓ వీడియోను ఆయన షేర్ చేశారు. మాదక ద్రవ్యాల ముప్పు లేకుండా ఆరోగ్యకరమైన జీవితాన్ని అందించే డ్రగ్ ఫ్రీ అస్సాంను రూపొందిస్తామని చెప్పారు. రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని Rahul gandhi లోక్సభ ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు. కాంగ్రెస్ అధినేత Rahul gandhi రాజ్యాంగ ప్రతిని పట్టుకుని మంగళవారం పార్లమెంటు సభ్యునిగా ప్రమాణం చేశారు. కేరళలోని వాయనాడ్, ఉత్తరప్రదేశ్లోని రాయబరేలీ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో రాహుల్ విజయం సాధించారు. సాంప్రదాయకంగా కాంగ్రెస్ కంచుకోట అయిన రాయ్ బరేలీ నియోజకవర్గాన్ని ఆయన ఎంచుకున్నారు. టీ ఇరవై ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగుకి సెమీ ఫైనల్ ప్రవేశాన్ని వేలాది మంది ఆఫ్ఘన్లు జరుపుకుంటున్నారు. ఆఫ్ఘనిస్తాన్ జాతీయ క్రికెట్ జట్టు బంగ్లాదేశ్ను అధిగమించి టీ ఇరవై ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు సెమీ ఫైనల్కు వెళ్లిన తర్వాత వేలాది మంది అభిమానులు సంబరాల్లో వీధుల్లోకి వచ్చారు. ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డు ఏసీబీ అధికారిక ఎక్స్ ఖాతా దేశవ్యాప్తంగా వీధుల్లో ఆనందిస్తున్న మద్దతుదారుల ఫోటోలు మరియు వీడియోలను విడుదల చేసింది. ఆఫ్ఘనిస్తాన్ తొలిసారి టీ ఇరవై ప్రపంచకప్ సెమీఫైనల్కు చేరుకుంది. బిర్యానీలో లెగ్ పీస్ కోసం ఘోరంగా కొట్టుకున్నారు. ఓ పెళ్లి వేడుకలో చికెన్ బిర్యానీ లెగ్ పీస్ చిచ్చు పెట్టింది. యూపీ రాయ్ బరేలీలో జరిగిన వివాహ విందులో అబ్బాయి తరఫు వ్యక్తికి లెగ్ పీస్ రాలేదు. వడ్డించేవారిని ప్రశ్నించగా అది పెద్ద గొడవగా మారింది. అమ్మాయి, అబ్బాయి తరఫు బంధువులు ఒకరిపై ఒకరు పిడిగుద్దులతో విరుచుకుపడ్డారు. పెళ్లికొడుకు కూడా ప్రత్యర్థులపై దాడి చేశాడు. ఈ వీడియో నెట్టింట వైరల్ అయింది. ఘర్షణపై ఎలాంటి ఫిర్యాదు అందలేదని స్థానిక పోలీసులు తెలిపారు.
డ్రగ్స్కు బానిసై ఎలా అయిపోయారో చూడండి. పంజాబ్లో అతిపెద్ద సమస్య డ్రగ్స్. ఈ మహమ్మారి కోరల్లో చిక్కుకుని యువత తమ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా ఆ రాష్ట్రంలో డ్రగ్స్కు బానిసై కనీసం నడవలేని స్థితిలో ఉన్న కొందరు యువతీ యువకుల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వాళ్లను చూస్తున్న ప్రజలు భయపడుతున్నారు. ఈ నేపథ్యంలో డ్రగ్స్ను అరికట్టలేకపోతున్నారంటూ అక్కడి ఆప్ గోట్ పై నెటిజన్లు మండిపడుతున్నారు. ప్రధాని మోదీ మూడోసారి ఎంపీగా ప్రమాణ స్వీకారం చేశారు. లోక్సభ సభ్యుడిగా వరుసగా మూడోసారి ప్రధాని Narendra Modi సోమవారం ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త పార్లమెంట్ భవనంలో పార్లమెంట్ సభ్యులు తమ తొలి ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. President Draupadi Murmu B J P M P Bhartruhari మహతాబ్తో pro tem స్పీకర్గా ప్రమాణం చేయించారు. ఆ తర్వాత ఆయన ఎంపీలతో ప్రమాణం చేస్తారు. ప్రతిరోజు నలభై వేలు సంపాదిస్తున్నట్లు వడపావ్ గర్ల్ చంద్రిక చెప్పింది. బిగ్ బాస్ ఓటీటీ మూడు లో వడపావ్ అమ్మాయి అని కూడా పిలువబడే చంద్రిక గేరా దీక్షిత్ తన వ్యాపారం గురించి వివరాలను వెల్లడించారు. ఢిల్లీలో వడా పావ్ అమ్మడం ద్వారా తనకు రోజుకు నలభై వేలు లభిస్తుందని పింక్విల్లా తెలిపింది. షోలో కనిపించడానికి ముందు, ఆమె ట్రోల్ చేయబడిందని మరియు తన సమస్యలను అర్థం చేసుకోకుండా ప్రజలు తన గురించి ఎలా అభిప్రాయాలు ఏర్పరచుకున్నారని చర్చించారు.
రికార్డు స్థాయిలో కల్కి pre release business. Pan India star Prabhas నటించిన భారీ బడ్జెట్ ఫిల్మ్ కల్కి రిలీజు ముందే భారీగా వసూళ్లు రాబడుతోంది. ఈ నెల ఇరవై ఏడున రిలీజ్ కానుండగా మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లు సినీవర్గాల సమాచారం. తెలుగు రాష్ట్రాల్లో రూ. నూట ఎనభై కోట్లు, హిందీలో ఎనభై ఐదు కోట్ల రూపాయలు, కర్ణాటకలో ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు, తమిళనాడులో పదహారు కోట్ల రూపాయలు, కేరళలో ఆరు కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో డెబ్బై కోట్ల రూపాయలు బిజినెస్ జరిగిందట. Prabhas కెరీర్లో ఇదే అత్యధికం. మొత్తానికి తిరుమలలో మార్పు మొదలైంది. గోవిందా గోవిందా. తిరుమల క్యూ కాంప్లెక్స్ కంపార్ట్మెంట్లలో మళ్లీ మొదలైన అన్న ప్రసాదం పంపిణీ. ఆనందం వ్యక్తం చేస్తున్న భక్తులు. నిజానికి ఇది చాలా చిన్న వార్త అనుకుంటారు చాలామంది. కానీ ఆ క్యూలైన్లలో వేచి ఉండే వాళ్లకు, ప్రత్యేకించి పిల్లలు, షుగర్ పేషెంట్లు, ముసలోళ్లకు బాగా తెలుసు దీని విలువ ఏంటనేది. కంపార్ట్మెంట్లలో ఉండే భక్తులకు ఇదే మహాప్రసాదం. అలాగే వెంగమాంబ అన్నసత్రంలో భోజనం యొక్క నాణ్యత కూడా భేషుగ్గా ఉందని భక్తులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరియు శ్రీవారి మెట్టు మార్గం గుండా దివ్య దర్శన టోకెన్ల జారీ ప్రక్రియ కూడా మొదలైంది. కాగా శ్రీవారి మెట్టు మార్గంలో టోకెన్ తీసుకున్న భక్తులు పన్నెండు వందలు మెట్టు దగ్గర తప్పనిసరిగా స్కానింగ్ చేయించుకోవాలి. కొత్తగా వచ్చిన ఈవో ప్రతిదీ నిశిత పరిశీలనతో పరీక్షించి మార్పులు చేస్తున్నందుకు ధన్యవాదములు. తిరుమల మరింత ప్రక్షాళన జరగాలని వెంకటేశ్వర స్వామి భక్తులు కోరుకుంటున్నారు. ఏపీ తిరుమల శ్రీవారి కాలినడక మార్గంలో పన్నెండు వందలో మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్ స్కానింగ్ను టీటీడీ పునఃప్రారంభించింది. ఇందుకు సంబంధించిన ట్రయల్ రన్ నేడు నిర్వహించారు. శ్రీవారి మెట్టు వద్ద టోకెన్లు తీసుకున్న భక్తులు రేపటి నుంచి విధిగా పన్నెండు వందలో మెట్టు వద్ద స్కానింగ్ చేయించుకోవాలి. లేనిపక్షంలో గతంలో మాదిరిగా టోకెన్లను స్కాన్ చేసుకోని భక్తులను దర్శనం క్యూ లైన్లలోకి అనుమతించరు.
రష్యా, ఉక్రెయిన్ యుద్ధాన్ని నిలువరించినట్లు చెబుతున్న మోదీ ప్రశ్నపత్రాల లీకేజీలను ఆపడం లేదని Rahul gandhi ఎద్దేవా చేశారు. లీకేజీకి ఎవరు బాధ్యత వహిస్తారని ఆయన ప్రశ్నించారు. నీట్, యూజీసీ నెట్ పరీక్షల వ్యవహారంపై రాహుల్ ప్రత్యేక మీడియా సమావేశం నిర్వహించారు. లీకేజీతో విద్యార్థుల భవిష్యత్తు ఆందోళనకరంగా మారిందని, అందుకే వారు రోడ్లపైకి వస్తున్నారని ఆయన అన్నారు. Bollywood star heroine Shraddha Kapoor cine రచయిత రాహుల్ మోదీతో ప్రేమలో ఉన్నారనే పుకార్ల నడుమ ఆమె షేర్ చేసిన సెల్ఫీ వైరలవుతోంది. ఈ సెల్ఫీతో వీరు తమ మధ్య ఉన్న బంధాన్ని ధృవీకరించారని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. నా హృదయాన్ని మీ వద్దే పెట్టుకోండి, కానీ నన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వండి అని రాహుల్ను ట్యాగ్ చేస్తూ ఆమె పోస్ట్ చేయడంతో అభిమానులు సర్ప్రైజ్ అయ్యారు. బీహార్లో నూతనంగా నిర్మించిన నలంద యూనివర్సిటీ కొత్త క్యాంపస్ను ప్రధాని మోదీ ప్రారంభించారు. రాజ్గర్లో శిథిలమైపోయిన పురాతన నలంద యూనివర్సిటీ సమీపంలోనే ఈ క్యాంపస్ను నిర్మించారు. ఈ కార్యక్రమానికి విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ సహా పలువురు విదేశీ ప్రతినిధులు హాజరయ్యారు. కాగా అంతకుముందు పురాతన విశ్వవిద్యాలయాన్ని మోదీ సందర్శించారు. రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు మంది విద్యార్థులతో కొత్త యూనివర్సిటీ ప్రారంభమైంది.
ప్రధాని మోదీతో ఇటలీ పీఎం సెల్ఫీ. ఇటలీలో జీ ఏడు సమ్మిట్కు హాజరైన భారత ప్రధాని Narendra modi తో ఆ దేశ ప్రధానమంత్రి జార్జియా మెలోని సెల్ఫీ తీసుకున్నారు. ఈ సమ్మిట్లో ప్రపంచంలోని వివిధ దేశాల అధినేతలతో పలు అంశాలపై చర్చించినట్లు ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. భవిష్యత్తు తరాలకు మెరుగైన ప్రపంచాన్ని సృష్టించడమే తమ లక్ష్యమని పేర్కొన్నారు. కాసేపటి క్రితం ఆయన ఇటలీ నుంచి ఢిల్లీకి చేరుకున్నారు. రామోజీరావు విగ్రహం చేయిస్తున్న టీడీపీ ఎంపీ. ఈనాడు గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు విగ్రహం రూపుదిద్దుకుంటోంది. విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు గతంలో ఈనాడు రిపోర్టర్ కోరికతో విగ్రహం తయారు చేస్తున్నట్లు కోనసీమ జిల్లా కొత్తపేటలోని ప్రముఖ శిల్పి రాజకుమార్ ఉడయార్ తెలిపారు. రామోజీరావు గురించి భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈనాడు ప్రారంభమైన విశాఖపట్నంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తామని అప్పలనాయుడు చెప్పారు. ఏ ఆహారం మరియు వ్యక్తిగత సంరక్షణ వస్తువులు ఇటీవల ఖరీదైనవిగా మారాయి. కోటక్ ఇన్స్టిట్యూషనల్ ఈక్విటీస్ ప్రకారం, గత నెలలో సోయాబీన్ మరియు ఆవ నూనె ధరలు పెరిగాయి. నెస్లే మరియు హెచ్యుఎల్ కాఫీ ధరలను పదమూడు శాతం వరకు పెంచాయి. థమ్స్ అప్ మరియు కోకాకోలా ధరలు పదమూడు శాతం, ఇప్పీ మరియు మ్యాగీ ఓట్స్ నూడిల్స్ పదిహేడు శాతం, ఆశీర్వాద హోల్ వీట్ అట్టా ధరలు రెండు శాతం పెరిగాయి. సంతూర్ మరియు డోవ్ సబ్బులు మూడు శాతం వరకు పెరిగాయి. జుట్టు నూనెలు, డిటర్జెంట్లు మరియు చర్మ సంరక్షణ ఖరీదైనవిగా మారాయి.
యూపీ ప్రభుత్వం సాస్ బీటా బహు ను నిర్వహించనుంది. కుటుంబ నియంత్రణ కోసం సమ్మేళనం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం నిర్వహించనుంది. సారథి వాహనం తో సహా వివిధ కార్యకలాపాలు మరియు సాస్ బీటా బహు సమ్మేళన్ పెంచడానికి కుటుంబం యొక్క ప్రాముఖ్యత గురించి అవగాహన జూన్ ఇరవై ఏడు మరియు జూలై పది మధ్య ప్రణాళిక. ది ఈ సంవత్సరం జనాభా స్థిరీకరణ కోసం నినాదం పక్షం రోజులు విక్షిత్ భారత్ కి నయీ పెహచాన్ పరివార్ నియోజన్ హర్ దంపతి కి షాన్. ప్రపంచం ఏటా జూలై పదకొండు జనాభా దినోత్సవాన్ని జరుపుకుంటారు.